Secunderabad లోని పీజీ లేడీస్ హాస్టల్లో ఆందోళన విరమించారు స్టూడెంట్స్. రాత్రి హాస్టల్లోకి ముగ్గురు అగంతకులు చొరబడి అల్లరి చేశారని కాలేజీలో నిరసనకు దిగారు విద్యార్థినులు. తమకు సెక్యూరిటీ కల్పించాలని డిమాండ్ చేశారు. హాస్టల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఆందోళన చేస్తున్న విద్యార్థినులతో నార్త్ జోన్ డీసీపీ రోహిణి ప్రియదర్శిని చర్చించారు. హాస్టల్లో స్టూడెంట్స్కి భద్రత కల్పిస్తామని డీసీపీ హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. హాస్టల్ స్టూడెంట్స్ కోసం ప్రత్యేక గస్తీని ఏర్పాటు చేస్తామని తెలిపారు. విద్యార్థుల రక్షణ విషయంలో కాలేజీ ప్రిన్సిపల్ వీసీతో సాయంత్రం సమావేశం నిర్వహిస్తామని చెప్పారు. అందరి అభిప్రాయాలు, సలహాలు తీసుకొని చర్యలు తీసుకుంటామని చెప్పారు డీసీపీ. కేసు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత మరిన్ని విషయాలు వెల్లడిస్తామన్నారు డీసీపీ రోహిణి ప్రియదర్శిని.
ఏం తీస్తున్నావే? వీడియో తీస్తున్నావా? ఏం చేయాలి?
Incident is not
ఆడికెళ్ళి ఆల్రెడీ ఇంకో ఫ్రేమ్ కొట్టు.
ఉదయం Secunderabad ఓయూ పీజీ కాలేజీలో ఉద్రిక్తత నెలకొంది. రాత్రి సమయంలో లేడీస్ హాస్టల్లోకి ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు చొరబడ్డారు. దీంతో స్టూడెంట్స్ ఒక అగంతకుడిని పట్టుకున్నారు. మరో ఇద్దరు పరారయ్యారు. తమకు భద్రత కరువైందని ఆగ్రహం వ్యక్తం చేశారు విద్యార్థినులు. వెంటనే హాస్టల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆందోళనకు దిగారు. సెక్యూరిటీ కల్పించాలని డిమాండ్ చేశారు. తక్షణమే వీసీ వచ్చి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. 250 మంది స్టూడెంట్స్ ఉన్న హాస్టల్కి ఒక్కరే సెక్యూరిటీ గార్డు ఉన్నారని, వారం రోజుల నుంచి ఆకతాయిలు వేధింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు విద్యార్థులు.
OU university sub campus PG hostel girls హాస్టల్లో నిన్న ఒక వ్యక్తి దూకాడని ఒక ఇన్ఫర్మేషన్లో మన డయల్ 100 పోలీసు రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి ఒక అక్యూస్ను వాళ్ళు పట్టుకుంటే వాళ్ళని పట్టుకొని మనము బండిలో తీసుకుపోతుంటే వాళ్ళు ఆపారు. వాళ్ళ డిమాండ్స్ ఏంటంటే they have some security issues, safety issues inside the hostel and outside the hostel. So we have addressed few issues and few things like lighting ఎక్కడ లేదు అన్నది. తర్వాత కొన్ని కాంపౌండ్ వాళ్ళు కొద్దిగా అక్కడ సేఫ్టీ లేదు, అక్కడ దానివల్ల ఎవరైనా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయని, తర్వాత కిటికీలు కొద్దిగా రిపేర్స్ ఉన్నాయని. సో ఇలాంటి ఇష్యూస్ ఉంటే ఒక 4 ఇష్యూస్ నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, అది సార్ట్అవుట్ ఈరోజు ఈవినింగ్ లోపల చేస్తాము. తర్వాత మిగిలిన issues like there are so many administrative issues which are usual in any kind of new hostel. Hostel కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు ఒక అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ కొన్ని ఉంటాయి, అది కూడా మనం రాపిచ్చి ఇవ్వమని చెప్పినాము. రిజిస్ట్రార్ గారు వాళ్ళు వీసీతో పాటు వచ్చి మీటింగ్ తీసుకుంటారని చెప్పినారు. ఆ మిగిలిన సెక్యూరిటీ ఇష్యూస్ లైక్ ఇక్కడ వ్యూ కట్టర్స్ చేయించడం, మన పెట్రోలింగ్ బండిని ఇక్కడ పెట్టించడం, బయటకు పెట్టించడం, ఇదాన్ని కూడా చేస్తున్నాము.